యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభవందన మరణాతలు తెలుపుతూ, 2024వ సంవత్సరం Nov 19వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనము. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఆమెన్. యేసుక్రీస్తు లోకమునకు వెలుగై ఉన్నాడు. మనం ఎక్కడకు ఆహ్వానిస్తే అక్కడకు వచ్చి దీపమును వెలిగించి త్రోవను చూపేవాడు. ఈ లోకంలోని ఆశలతో మనకు గ్రుడ్డితనం ఆవరించి నిజమైన వెలుగును నిర్లక్ష్యం చేసి చీకటి శక్తులకు ఆకర్షితులై దొంగ ఊబిలోను గాఢాంధకారంలోనూ పడిపోతూ ఉన్నాం. అది దొంగ ఊబి, గాఢాంధకారం అని మనకు తెలియదు. తెలిసేసరికి దేవునికి దూరమైపోయే పరిస్థితులు ఆవరిస్తాయి. అట్లు కాక హృదయమనే తలుపు వద్ద నిలిచిన యేసయ్యను లోపలికి ఆహ్వానిస్తే వెలుగును ప్రకాశింపచేస్తాడు. లెమ్ము, దొంగ ఊబి నుండి లెమ్ము, తేజరిల్లుము, గాఢాంధకారంలో నుండి విడుదల పొంది యెహోవా మహిమ నీ మీద ఉదయించేంతటి ఆశీర్వాద స్థితిలో ఆయన సన్నిధి కాంతిని నీతిసూర్యుడైన యేసుక్రీస్తు నిత్యము మనపై ప్రకాశింపచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.